Hi friends, welcome to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన కదా, ఇక్కడే ఉన్నాం. కంటెంట్ వీడియోస్ తీయడానికి అయితే వీలు కావట్లేదు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకోటి వీడియో ఎట్లుందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. లైక్ ఇవ్వడం వల్ల ఏంటి అంటే ఇంకొంచెం మందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. కామెంట్ పెట్టడం వల్ల మాకు పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది అన్నట్టు ఉంటుంది. ఎందుకంటే వ్యూస్ ఎక్కువ అస్సలు వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. ఇంకోటి కంటెంట్ వీడియోస్ పెడదామని అంటే అసలు వీలు కావట్లేదు. సమ్మర్ హాలిడేస్ కదా పిల్లలకి, వాళ్ళు అసలు తీయనియట్లేదు, అట్లా వీలు కావట్లేదు. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినా కదా, అందరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. అమ్మకు హెల్త్ బాగాలేదు, తేజు కూడా హెల్త్ బాగాలేదు. అందుకోసం మనం ఏం చేస్తున్నా అంటే కొన్ని ఇట్లా చపాతీలు ఇట్లా వేద్దాం అనుకుని అయితే ప్రిపేర్ అవుతున్నా. ప్రిపేర్ అని ఏం లేదు, ఆల్రెడీ ఉన్నాయి, చేద్దామని అయితే వేస్తున్నా. అమ్మయ్య, కంటెంట్ అయితే వీడియోస్ అయితే అస్సలు పెట్టడానికి వీలైతే లేదు ఫ్రెండ్స్. అమ్మకి హెల్త్ బాగాలేదన్న కదా, ఫీవర్ వస్తుంది, హాస్పిటల్కి తీసుకెళ్ళిండు నాన్న. వత్తలేవని నేనే పెట్టిన. అవు మంకీలు వచ్చినాయరా? మంకీలు వస్తున్నాయి ఫ్రెండ్స్. వీళ్ళలాగైతే కంటిన్యూ చేద్దాం.
Hi friends.
అగో మనోళ్ళు వచ్చిండు మొన్న, అది షార్ట్ వీడియోలో కనబడింది కదా, ఇగో ఆశీర్వాద్ పిండి. ఇదే బాగుంటుంది ఫ్రెండ్స్, మామూలుగా అన్నిటికంటే ఇదే బాగుంటుంది కదా. ఇగో దీంతో చేద్దాం అనుకుంటున్నా, నెయ్యితో. నెయ్యితో కాల్స్తే ఏంటంటే కొంచెం టేస్ట్ ఉంటాయి అంటారు కదా. సాల్ట్ వేస్తున్నా ఫ్రెండ్స్, అయితే మాట్లాడుకుంటే ఎక్కువ వేస్తాను. మానిటైజేషన్ ఛానల్ అయితే అన్ని మైక్ అవి తీసుకోవచ్చు, కానీ మన మానిటైజేషన్ ఛానలే కాదు. అసలు వ్యూస్ ఎక్కువ పోవట్లేదు. మీరు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, మన సబ్స్క్రైబర్స్ అయితే అస్సలు సపోర్ట్ చేస్తలేరు, ఎందుకో ఏమో. ఏంది అంటే వెరైటీ ఎక్కడికన్నా వెళ్ళి తీద్దామని అంటే అంత టైము లేదు మనకంత, అంటే బడ్జెట్ పెట్టుకుని అంత లేదు. ఒక్కరోజు అంటే ఎప్పుడో ఒకసారి అయితే మనకు వెళ్ళినప్పుడు వీలవుతుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పిల్లలు ఇంటికాడ ఉంటారు, వెళ్దామన్నా పిల్లలు ఇంటికాడ ఉంటారు. మళ్ళీ మానిటైజేషన్ అయితే మనకు కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. వ్యూస్ ఎక్కువ పోతేనేమో ఇంట్రెస్ట్ ఉంటుంది. అసలు మన ఛానల్కి వ్యూస్ ఎక్కువ వస్తలేవు. కంటెంట్ వీడియోస్ పెట్టినప్పుడు మంచిగానే వస్తుంది, కానీ నార్మల్ లాగ్స్ పెడితే రావట్లేదు. అయ్యే రెగ్యులర్గా కంటెంట్ వీడియోస్ పెట్టడానికి అయితే పాసిబుల్ కాదు కదా. నిజంగా పిండి విసుకుడు ఇబ్బంది అనిపిస్తుంది నాకు. పిసికి పిసికి ఇదేంటంటే ఇగో చేతే నొప్పి వస్తుంది గోధుమ పిండి. ఎన్నిసార్లు విసికినా నాకు పిండి విసకడానికి ఇబ్బంది అనిపిస్తుంది, చేయడానికి కూడా ఇబ్బంది అనిపిస్తుంది. అబ్బాయి ఎవరైనా వేసి పెడితే బాగుండు అనిపిస్తుంది, కానీ ఎవరు చేస్తారు, మనం వేసుకోవాలి. మన ఛానల్ మంచిగా మానిటైజేషన్ అయింది అనుకో, అప్పుడు ఏమైనా పార్సల్ తెప్పించుకుంటాం ఇక కదా.
హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం వీడియో ఎండింగ్ వరకు చూడడానికి ట్రై చేయండి. చపాతీలు నాకు కామన్గా చేస్తే ఏంటంటే మామూలుగా ఇట్లా వేసేస్తే ఏమన్నా వెరైటీస్ ఉంటే చెప్పండి, ఏమన్నా పొంగడానికి మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, ఏమంటారు చపాతీలు ఓలో చూస్తే ఇప్పుడు టీవీలో చూస్తాం కదా, మంచిగా స్టవ్ మీద పెట్టాక బుర్రాని ఇట్లా వంగుతుంది. నా చపాతీలు అయితే వంగనే వంగాయి.
ప్యాన్ కూడా పెట్టారు కింద.
ప్యాన్ కూడా పెట్టరు, అది నిజంగా పుల్కా అంటారా ఆ చపాతీని ఏదో అంటారు,
ఏమో
ఏం పెట్టారు అట్టినే కాలుతారు. అది టీవీలో చూడడానికి యాడ్ కోసం అట్లా పెడతారా? తేజ దీపాలు అయితే అక్కడ ఆడుతురు, వాళ్ళు ఏం చేస్తారు ఒకసారి చూపురా.
పెద్ద పెద్ద డాగ్ ఉంటుందా?
చెప్పుర్రి పిల్లి.
Hello friends, hello friends, గుడ్డి ముక్కలు బట్ట ఆజాయ్.
హలో ఫ్రెండ్స్, మేము పిల్లిని దొరకబట్టినాం.
పిల్లి దొరకబట్టి టుక్కు టుక్కు తినేద్దాం.
మేము ఇంకో పిల్లి పిల్లి
పిల్లిని కొనుకొచ్చుకున్నాం చూడండి, ఇది భయపడుతుంది. ఇంకో
వెరైటీ ఉంది కదా చూపెట్టరు.
చూపండి.
ఇంకా ఇది बिल्ली का बच्चे बहुत रोते एड़ा इसलिए के बच्चे आते బుల్లి కింద పెట్టు, మంచిగా పోతుంది. చిన్నపిల్ల చూడండి, అది చిన్నపిల్ల ఫ్రెండ్స్, చిన్నపిల్ల ఫ్రెండ్స్.
అగో అది ఎట్లా పోతుంది
అది బయట పిల్లికే పుట్టింది ఫ్రెండ్స్.
ఆట చేస్తే
అది ఏ గిట్ల గుడ్డు అనుకో చేస్తారు ఫ్రెండ్స్. అది కూడా ఏడేద్దాం ఫ్రెండ్స్.
నన్ను ఊకే పప్పి లేకు.
పప్పిలు చేనుగా ఇల్లు చేసిండు, అలా దీన్ని పెడితే నీళ్ళు వచ్చి మంచి అల్లపోతుంది.
అవునా?
నాకు చెట్ల నీళ్ళు కట్టలేము మొన్న.
ఉత్త ఇటుకలతో ఇల్లు కడితే పైన పెంక మీద నీళ్ళు
ఏమే నీకోసమే చపాతీ చేస్తున్నా. అన్నం తిన్నావా? అన్నం తిన్నావా?
తిన
పిండి తీసుకడం అయితే కంప్లీట్.
చపాతీలు చేయడమే లేట్.
చపాతీలు వేయాలి ఇక, చపాతీలు వేయడమే ఉంది ఇక. ఎట్లా చేస్తానో చూడండి, ఓకేనా? అది స్టాప్ చేయి. నెయ్యితో చేస్తున్నా ఈరోజు స్పెషల్గా, ఎందుకంటే చిన్న ప్యాకెటే, అది వెరైటీ ఎట్లుంటుందో చూద్దామని. ఎట్లా చేస్తున్నాం కదా దీంతోనే కొంచెం చేద్దామని ప్లాన్ చేసిన. ఒక్కసారి ఎప్పుడో చాలా రోజుల కింద తిన్నా, ఫేస్ చూపెట్టా, చాలా రోజుల కింద ఒకసారి తిన్నా, అప్పుడు మంచిగా అనిపించింది నాకు, అందుకే ఒకసారి చేయాలి చేయాలనుకున్నా. ఏం పార్టీ చేసుకుందాం?
ఏం పాడు చేసుకున్నాం? బజ్జీలు.
బజ్జీలా? బజ్జీల కంటే
కొద్దిగా నవ్వుడు ఉంటుంది అలా కూడా.
అంటే చెయ్యంగా తీయాలి, ఇట్లా ఇంట్లో కాకుండా అందరం ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఇట్లా ఉన్నారనుకో కొంచెం వేరే ఉంటుంది.
ఉల్లిగడ్డలు కొయ్యంగా, మిరపకాయలు కొయ్యంగా.
ఎస్
అరే కళ్ళల్లో పడుతుందిరా, నేను కొయ్యరా, మెల్ల తప్పించుకోవాలి కొయ్య అని.
అవును, చూసిరా నా ఐడియాలు బాగున్నాయా? కానీ చేద్దామంటే అసలు వీలైతే లేదు, ఎందుకంటే మాకే అసలు ఏమంటారు, ఏ పోనీ అన్నట్టు అవుతుంది. గత లేజినెస్ అవుతుంది. ఎందుకంటే ఇంకా మాకే ఇంట్రెస్ట్ ఉండాలి, మానిటైజేషన్ కాలేదు కాబట్టి. కానీ నా చపాతీ చూడు ఎట్లా వస్తుందో, అంకర తొంకర రౌండే రావాలి కదా. ఇది మడత రొట్టె అని మడతలు పెట్టి వేసేసరికి ఈ రేంజ్లో వస్తుంది. నవ్వుకోకుర్రి ఫ్రెండ్స్, మొత్తానికి ఏదో ఇంచుకొని తింటారు కదా, రౌండ్గానే రావాలని ఉన్నది చెప్పుడు. పెనం పెట్టేస్తున్నా, ఆయిల్ ఇక్కడ పెట్టేస్తున్నా.
అందుకే అక్కనే ఉన్నాం.
ఎక్కడ
బిల్డింగ్ మీద కన్నా తీసపోయాను, అక్కడ వచ్చింది. అప్పుడే మామ వచ్చిండు. అది చేస్తే అది అత్తలేదు.
చూపెట్టరా, చూపెట్టు.
అందుకే బాగా మాట్లాడుతుంది.
చపాతి మంచిగా వంగినట్టు అవుతుంది కదా. కొంచెం నెయ్యి వేద్దాం. నెయ్యి గింతే నవ్వుచు.
అంతే. నేను కూడా ఒకసారి చపాతీ చేస్తే, చపాతీ కాదు పల్లికాయలు నేను ఏంచుతా అని పెనం మీద మొత్తం ఆడగొట్టిన
అయ్యో
కిలో పల్లికాయలు.
అయ్యో, మొత్తం మాడినే. అంటే మాడదాకా ఏం చేసినావు?
నేనేం చేసిన, ఇట్లా కింద కింద మాడి నేను నాకేం తెలుస్తుంది, అటు ఇటు మర్రేసుకుంటా మర్రేసుకుంటా టీవీ చూస్తున్నా కదా, అటు మాడిపోయినాయి.
అంటే దాన్ని చూస్తలేవు కరెక్ట్గా.
దాన్ని చూస్తలేను.
అట్లా వేయాలి చేస్తే. ఇంకోసారి వెయ్యి అని అన్నది దెబ్బలు మనల్ని. పని చేస్తే మానగొట్టు చిన్నగొట్టు చేస్తే ఇంకోసారి వెయ్యి అని అన్నది.
ఇంకోసారి ఇక పని ఉండదు, ఇక సప్పుడే కూకోవాలి.
సప్లై కూర్చోవచ్చు కానీ మనకి చెప్పరు ఇక పని. ఇప్పటి వరకు అన్న తినలే, నైట్ తినలే నువ్వు, ఇప్పటి వరకు కూడా తినలే. చపాతి అయింది తింటావా? పిల్లల విషయం పక్క పెట్టి హ్యాండ్ వాష్ చేసుకొచ్చుకోపో. ఇక చపాతీ తినపో.
చపాతీ తిన్నాక పిచ్చి కొంకట్ట
పైసలు ఇక అది ఎందుకు, అందుకే తాతద్దు అంటాను నీకు.
ఇయ్యి. బాగుంది.
ఫస్ట్ అయితే తర్వాత విషయం పిల్లి విషయం, కానీ ఇప్పుడైతే ఓయ్
నాకు మమ్మీ
ఇక మడత రొట్టెలు చూపెట్టు ఎట్లా ఎత్తున్నా మడతలు. మడతలు ఏంటంటే అట్లా పొంగుతుంది, మంచిగా పొంగుతుంది.
మమ్మీ కొన్ని చేసినవా?
ఒక్కటే అయింది. ఓయ్
ఇది తింటా తింటా ఇయ్యి తింటా ఇయ్యి పెరుగు.
పిల్లికి పెరుగు కాలుతుంది.
అది అత్తలేదు బంగ్లా పై నుంచి.
బంగ్లా పైన ఉండదు.
వస్తలేదు పైన.
దాని కారణం మంచిగా అనిపిస్తుంది నాకు.
దాన్ని చూపెట్టరా, చపాతీ చూపెట్టరా. మంచిగా నీట్గా ఏదో షైనింగ్ కనబడుతుంది కదా, కెమెరాలో కనబడుతుందా? షైనింగ్
ఫ్రెండ్స్ చపాతీ అయితే మంచిగా వచ్చింది, కానీ అటు ఇటు వచ్చింది, రౌండ్ అయితే రాలే.
సూపర్.
ఏదైతే ఏంది ఫ్రెండ్స్, తిన్నామా లేదా గది ముచ్చట ఉండాలి.
అంతే, తిన్నామా లేదా చేసుకునే తినడానికి రౌండ్గా షేప్ రావడానికి అది డిజైన్ చేసి దాచిపెట్టుకునేది కాదు కదా. చేత్తోనే తిత్తున్నా కాళ్ళు మంచిగా అన్నట్టు ఉబ్బుతుంది.
నాకు
అదే దానిలో అది తిని చేతి కట్టుకొచ్చుకోపు.
అప్పితవా?
అది నెయ్యితో చేసిన, నెయ్యితోనే.
అప్ప అప్ప
ఇక ఇంకోటి అయినాక తిన. అవుతుంది,
మంచిగా
కాలుతుంది కదా. ఇక ఎట్లున్నా చూసినా గట్లుంటాయి లొల్లి. అక్కడ నుండి ఏ రాలేదా?
వచ్చింది తీసిన ఇదే తీసిన అంజలి.
వచ్చిందా? ఏంటిది? కాలు ఎవరు పట్టుకున్నారు? దీపు దా తీసుకున్నదా? దీపు దీపు గదాన్ని చూపెట్టుకురు.
ఫ్రెండ్స్ దీపు తేజ అయితే ఇప్పుడు కొట్టుకుంటున్నారు. దీపు వండుకున్నాడు, తేజు అయితే రొట్టె తింటుండు.
రొట్టె రొట్టె పిచ్చి రొట్టె.
ఇక నీకు కూడా అయిందా?
రెడీ
వాటేసిన కానీ కాలుతుంది.
రెడీ రెడీ రెడీ.
అయింది అది సెకండ్. ఇదిగో ఇది కాలుతుంది, చల్లారాలి అది. దాన్ని నెయ్యి వేద్దాం. నెయ్యి కరిగియాలి కావచ్చు, మనం కరిగేయలే. కొంచెం వేళ్ళకి ఇట్లా పెడితే కరుగుతాయి కావచ్చు కదరా. అయినా డైరెక్ట్ పెట్టినా కాలుతుంది కదా.
అట్లా పెట్టినా ఇట్లా పెట్టినా ఏం కాదు.
ఇంకోట ఇది అంతే వంటింది, అది కట్టుకొచ్చుకోండి మెడకు. గీడ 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 చూడు. చూడు బయట.
ఏమంటే ఏమీ లేదు, ఏం లేదు, ఏం లేదు.
చపాతీలు చేసిన చేసిన అయిపోతుంది. నెయ్యి 2-3 చపాతీలకే అవుతుంది కదా.
ఆ నెల దానికి ఎంత, దానికి ఎంత?
ఇది ఏమోరా ఎప్పుడో తీసుకొచ్చి పెట్టినట్టుంది.
10 రూపీస్.
10 రూపీసా? కొంచెం మేము కూడా కనబడతట్టు అక్కడ గల్లకెళ్ళేది ఇప్పుడు అందుకెళ్ళి మంచిగా కనబడతాయి.
అది ప్యాకెట్ మీద ఉంది.
సమ్మర్ అయిపోయాక ఇదే అంగడి ఉంది ఫ్రెండ్స్. చపాతి తిన్నావా? ఇంకోట ఇంకో దాని కోసం వెయిటింగా? అన్నం తినలే, నైట్ అన్నం తినలే తేజు.
స్పెషల్ నెయ్యి, నాకు ఇంకొంచెం నెయ్యి.
ఎలా దానికి పెట్టినా అది అద్దు, అవసరం లేదు, కొంచెం ఉంటే చాలు.
ఏం తింటున్నావు?
అది కొంచెం టేస్ట్ కోసం.
నాకు స్పెషల్ నెయ్యి, స్పెషల్ నెయ్యి
స్పెషల్ నెయ్యి మరి అది నా స్పెషల్ నెయ్యి,
పట్టుకో.
స్పెషల్ నెయ్యి
తింటే నేనే పట్టుకో అంతే.
పట్టుగా
తేజు అయితే రొట్టె మర్రేస్తుండు.
పట్టుకో.
తేజు రొట్టె మర్రేసే స్టేజ్కి వచ్చింది.
పట్టిన మాట మంచోడు
కనబడుతున్నారా మంచిగా?
మంచిగా కనబడుతుంది.
నా కెమెరామెన్ ఎంత క్లారిటీగా తీస్తున్నాడు.
రావే.
బయటికి పోయి అటు పోయి ఇటు పోయి తీస్తున్నాడు పాపం. కంఫర్ట్ లేక అసలు వీడియో తీయడానికి వీలైతలేదు ఎందుకో.
ఓ స్టాండ్ కొను.
స్టాండ్ కొందామంటే మనం మానిటైజేషన్ అయితే అన్నీ కొనాలనిపిస్తుంది, అంటే డేర్ వస్తుంది.
చెర్రీ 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 అసంటిది కొను, అది మంచిగా ఉంటుంది.
చెరీ లాంటిదా? ఎంత పెట్టి కొన్నాడు?
ఎంతో 500 అంత ఉంటుంది.
మరి పైసలు ఎవరు ఇచ్చారు చెరికి?
ఆయన దగ్గర.
అవునా, మరీ బాగా పెట్టకు నెయ్యి.
రాయి.
అయిందా బా? ఒకసారి ఒక్క నిమిషమే, ఇటు ఒకటి వస్తుందా?
ఇప్పుడు అయ్యి.
అబ్బో, ఇది ఎందుకు పొజిషన్ చెప్పానా ఫ్రెండ్స్, ఎందుకంటే అది ప్లేట్ ఇది ఎందుకు ఇచ్చిన అంటే తమ్నైల్ కోసం అని ఫోటో పిక్ ఉంటుందని తీసిన. ఇక మళ్ళీ సపరేట్ తీయడం ఎందుకని, మళ్ళీ చపాతీలు అన్నీ తినేసిర్రు అనుకో, మళ్ళీ చపాతీలు కనబడే కదా అని తీసిన. అట్లా
నాకు కనపడతాడు.
కనబడతలే నీకు? ఏంటి
ఆయన కొంచెం.
చూసిరా, చపాతీలు అయితే కంప్లీట్ అయినా. ఇదేంటంటే మ్యాంగో పచ్చడి, కొంచెం అయితే మ్యాంగో పచ్చడి పెట్టుకున్నా. టేస్ట్ ఎట్లుందో చూస్తా, ఎందుకంటే ఇది నెయ్యితో చేసిన, ఫస్ట్ టైం చేసిన నేను. టేస్ట్ అయితే బాగుంది. కంప్లీట్గా కాల్వడంగా చేయంగా కూడా నెయ్యి అప్లై చేస్తే ఇంకా టేస్ట్ ఉండేలాగా అవుతుంది. నేను ఏంటంటే చేసేటప్పుడు అయితే నార్మల్ ఆయిల్ పెట్టిన ఇంట్లో వాడేది, మళ్ళీ దాన్ని కాల్చేటప్పుడు మాత్రం నెయ్యి వేసి కాల్చిన, అందుకే టేస్ట్ అయితే బాగా అనిపిస్తుంది. ఇంకా అట్లయితే ఇంకా సూపర్ ఉండేలా ఉంది. ఓకేనా, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఎట్లుందో ఒక కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.